హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి మా వినాయక చవితి vlog. వినాయక చవితి ముందు రోజు మా కొత్త గార్డెన్కి అయితే వెళ్ళి కొన్ని రకాల పువ్వులు కట్ చేసుకొచ్చుకున్నాము. ఈ ఇయర్ ఎక్కువ పువ్వులు, పండ్లు, అలాగే కొబ్బరికాయలు కూడా మా ఇంట్లో వచ్చినవే. కొబ్బరి బొండాలు బాగా ముదిరిపోయాయి, అవి కొబ్బరికాయలుగా తయారయ్యాయి. గార్డెన్ నుంచి తెచ్చిన పువ్వులు ఆ రోజు నైటే అన్ని దండలు కట్టి పెట్టాను. తర్వాత మార్నింగ్ రోజు మా హస్బెండ్ అన్నిటికీ వేసి ఈ విధంగా తోరణాలు కట్టారు. ఇక్కడ మా డాడీ పూజ అంతా అయిపోయిన తర్వాత దండం పెట్టుకొని వస్తున్నారు దేవుడి రూమ్లో. ఈ ఇయర్ దేవుడికి మొత్తం నైవేద్యాలు నేనే చేశానండి. ఎప్పుడు అమ్మ చేస్తుంది, చిన్న చిన్న హెల్ప్ నాది ఉండేది. సరే అమ్మకి సర్జరీ అయిన తర్వాత మొత్తం నేనే నైవేద్యాలు చేస్తే మా హస్బెండ్ మొత్తం దేవుడి రూమ్లో అరేంజ్ చేశాక ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాం. మాకు బాగా ఇష్టమైన పండుగల్లో ఒకటి అంటే వినాయక చవితి అండి. చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి పండుగ అంటే 9 డేస్ సందడి ఉండేది. ఈ విధంగా మాలన్నీ నేనే కుట్టాను. మొత్తం కుట్టి పక్కన పెట్టేస్తే మార్నింగ్ మా హస్బెండ్ అన్ని గుమ్మాలకేశారు. ఇవి పండుగ రోజు మార్నింగ్ టెర్రస్ గార్డెన్లో పువ్వులు కట్ చేశాను పూజ రూమ్లోకి. ఈ విధంగా మన తోటలో వచ్చిన పువ్వులు, పండ్లు దేవుడికి పెట్టామంటే ఆ సాటిస్ఫాక్షనే వేరుంటుందండి. ఫస్ట్ టైం మా కొబ్బరి బొండాలు కాయలుగా తయారవడం, అది దేవుడికి యూస్ చేయడము. ఈ నైవేద్యాలే నేను అన్నీ చేశాను. పూర్ణాలు, పులిహోర, పాయసం, ఉండ్రాళ్ళు, అలాగే గారెలు. ఇల్లంతా పువ్వులతో డెకరేట్ చేసుకోవడం చాలా ఇష్టము. అందుకని చెప్పి నేను ప్రతి పండగ కానీ, శుక్రవారం అలా వచ్చినా కూడా ఉర్లీస్లో కానీ ప్రతి గుమ్మానికి అలా పువ్వులు వాడుతూ ఉంటాను. మనకు ఈ పువ్వులలోనే అమ్మవారు మహాలక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉంటారంట. నేను ఈ మధ్య తెలుసుకున్నాను. ముందు నుంచి కూడా ఫ్లవర్స్ చూడడానికి మనకు అందంగా ఉంటాయి. ఇంట్లో వస్తే ఒక పాజిటివ్ వైబ్స్ అనేది కనిపిస్తాయి. అట్ the same time మనకు అమ్మవారికి ఇష్టమైన పువ్వులు, కలర్ఫుల్ పువ్వులు, మనం పండించుకున్న పువ్వులు. అందుకని చెప్పి నేను ప్రతి చిన్న పండక్కి కానీ ప్రతి వారము ఎక్కువ వాడుకుంటూ ఉంటాను. మొత్తం పూజ అంతా అయిపోయేసరికి 1 గంట అయిపోయింది. తర్వాత అంతా భోజనాలు చేసేసి మేము పైన హాల్లోకి వెళ్ళి మూవీ చూసుకున్నాం. అమ్మ వాళ్ళేమో కింద హాల్లో వినాయక చవితి స్పెషల్స్ ప్రోగ్రామ్స్ వస్తాయి కదా, అవి చూసుకొని తర్వాత రెస్ట్ తీసుకున్నారు. అలా ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ఈవినింగ్ రెడీ అయిపోయి మా కమ్యూనిటీలో పెట్టిన విగ్రహం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని వచ్చాము. మా వినాయక చవితి పండుగ అయితే ఇలా జరిగిందండి. ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching my videos.